నమస్తే ఫ్రెండ్స్. ఒక్కరోజు అయితే కొంచెం సూర్యుడు వచ్చాడండి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. కానీ ఇంట్లోనే కూర్చోలేం కదా, కొంచెం వాకింగ్ అది అవసరం కదా, బయటకు వచ్చాను. ఇక్కడ కమ్యూనిటీ పార్క్లో కూర్చున్నాను. విషయం ఏంటంటే రెండు విషయాలు, ఒకటి కాదు. ఈ ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బయట వాళ్ళు మన మీద జాలి పట్టడం, మన మీద మనం జాలి పట్టడం. జాలి పట్టడం వల్ల మన అభివృద్ధి ఆగిపోతుంది. రెండో పాయింట్ వచ్చేసి ఎదుటి వాళ్ళని మోసం చేయటం కన్నా మనల్ని మనం మోసం చేసుకోవడం. అది ఎక్కడెక్కడ అనేది వివరంగా చెప్పలేను, కానీ మీ అందరికీ తెలుసండి. ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరండి, అందరూ మహా తెలివిగల వాళ్ళమే. నేనేదో ఖాళీగా ఉండి కూర్చుని అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటా, కానీ మోసం చేసుకోవద్దండి, ఓకేనా? నిజమేంటి అన్నది తెలుసుకుని బతకండి. అది ఒక పొర ఒకటి కమ్ముకుంటా ఉంటుంది. అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, అది ఏ ఏ ప్రేమ అంటే ఊరికనే ఒకటి రెండు ప్రేమలే కాదండి. తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, పిల్లల మీద ప్రేమ, అక్కడ ఎక్కడైనా కూడా అది ప్రేమ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఓకేనా? ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడాలి అనుకుంటున్నది 3-4 రోజులుగా.